M NEWS కి స్వాగతం. అస్తవ్యస్తంగా ఉన్న వాకతిప్ప పాతకాలుపై ఉన్న చెత్త పిచ్చి మొక్కలను సమస్య రైతులు సమిష్టిగా తొలగించుకున్నారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి టేకేఆర్ అండ్ బి రహదారి కల్వర్టు నుంచి మీడియం డ్రైన్ వరకు సుమారు 2 కిలోమీటర్ల వాకతిప్ప పాత కాల్వ కుడిగట్టు బలహీనంగా పిచ్చి మొక్కలతో ఉండేది. దీంతో సాగునీరు పారుదలకు ఆటంకం ఏర్పడి ఎండగండి, నాగుల చెరువు ఆయకట్టు భూములు రైతులు ఇబ్బంది పడేవారు. అలాగే కోరుమిల్లి ఆయకట్టు భూములు ముంపు బారిన పడేవి. కాలువ గట్లపై ఉన్న కొబ్బరి, అరటి చెట్లు వల్ల సైకిల్ సైతం వెళ్లే పరిస్థితి ఉండేది కాదు. కాలువ గట్టు అభివృద్ధి చేస్తున్న క్రమంలో రైతులు కొబ్బరి, అరటి చెట్లు ప్రొక్లైన్లతో తొలగించుకున్నారు. కొబ్బరి చెట్లు ఫలసాయం పొందే కొందరు లబ్ధిదారులు తహసీల్దార్, ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. వారి ఫిర్యాదుతో మూడవ వంతు పూర్తయిన కాలువగట్టు అభివృద్ధి పనులను అధికారుల సూచనపై నిలిపేశారు. సుమారు 1500 ఎకరాల ఆయకట్టు భూములకు అవసరమైన ఈ కాలువగట్టు అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉందని స్థానిక రైతులతో కలిసి ఎండగండి నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుడు ఆచంట శ్రీనివాస్ సంబంధిత అధికారులకు రాతపూర్వకంగా రాశారు. రైతుల విజ్ఞప్తి మేరకు కోటిపల్లి ఇరిగేషన్ జేఈ సుందర్ సింగ్ క్షేత్రస్థాయిలో పరిశీలించారు. రైతులకు కాలువగట్టు అభివృద్ధి ఆవశ్యకతను ఉన్నతాధికారులకు తెలియజేస్తామని జేఈ సుందర్ సింగ్ తెలిపారు. కాలువగట్టు అభివృద్ధి చేసే క్రమంలో కొబ్బరి చెట్లు తొలగించడం జరిగిందని నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షుడు ఆచంట శ్రీనివాస్ తెలిపారు. కాలువగట్టు అభివృద్ధి చేయకపోతే వరి సాగు చేసుకునే పరిస్థితి తమకు లేదని ఆచంట శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ గుమాస్తా ఆనందరాజు, చోడిశెట్టి శ్రీనివాస్, దంగేటి సతీష్ రైతులు పాల్గొన్నారు.
Irrigation department assistant engineer Kotipalli section. ఈరోజు నేను ఇక్కడికి రావడానికి కారణం మరి సాగునీటి సంఘ అధ్యక్షులు శ్రీ ఆచంట శ్రీనివాస గారు చెప్పిన మేరకు మాచర్కా నుంచి ఎండగండి వరకు గల కాలువగట్టు పరిశీలించడం జరిగింది. ఈ కాలువగట్టు మీద చాలా కుచించుకుపోవడం వల్ల రెండు బ్యాంకులు కూడా తగ్గిపోయి ఎరోడెడ్ అయిపోయి దీనివల్ల కొంతమందికి నీరు అందుతుంది, కొంతమందికి నీరు అందక ఇబ్బంది పడతా ఉన్నారు. కింద వరకు నీరు అందట్లేదు. పైన ఉన్న పొలాలన్నీ కూడా నీరు ఎక్కువైపోయి గట్లు మించి ప్రవహించి ఓవర్ ట్యాపింగ్ అవుతూ ఉంది. ఈ విధంగా ఉండడం వల్ల కాలువ నీరు అంతా కూడా వృధా అవుతుంది తప్ప మరి రైతు సోదరులకు ఎవరికి ఉపయోగపడట్లేదు. అయితే అధ్యక్షులు తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఈ కాలువ గట్టు వెడల్పు చేసుకుంటూ రైతు సహోదరులందరికీ కూడా ఈ రైతు పండించిన పంటని పైకి తీసుకురావడానికి గట్టు అంతా కూడా వెడల్పు చేయడానికి రైతులందరూ కూడా ఏకమై కలిసికట్టుగా పనిచేసుకుంటున్నప్పుడు కొంత ఆటంకాలు అంటే చెట్లు రూపంలో కొన్ని అరటి బొందలు, కొన్ని కొబ్బరి చెట్లు కూడా అడ్డం వస్తాయి. వాటన్ని కూడా తొలగించుకుంటూ చివరి దాకా వెళ్ళడం జరుగుతుంది. ఎక్కడ ఏ రైతులు కూడా ఆటంకపరచలేదు. ఎక్కడో లాస్ట్ వరకు వచ్చేటప్పటికి కొంత చెట్టు పట్ట పథకంలో ఒక 20 చెట్లు 40 చెట్లు అడ్డంగా ఉన్నాయి. వాటిని కూడా తొలగించే పథకంలో వీళ్ళు ముందుకు వెళ్తూ ఉంటే ఆ రైతులు కొంచెం ఆటంకపరిచి మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా పరిశీలించడానికి మేము ఈ మొత్తం 3 కిలోమీటర్లు మేము నడుచుకుంటూ వెళ్ళడం జరిగింది. చాలా చక్కగా గట్టునైతే బలపరుస్తూ ఉన్నారు. దీనివల్ల రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. అయితే ఆ ఉన్న అడ్డంకపరిచే రైతులు కూడా ఆ చెట్టు పట్ట పథకంలో కూడా మేము చెప్పి వాళ్ళతో కూడా మాట్లాడి సమస్య పరిష్కరించి చివరి వరకు ఆటంకం లేకుండా ఈ గట్టు వెడల్పు చేసుకుని నీట్గా చేసుకెళ్ళడానికి మా యొక్క మేము తిరిగి తీసిన ప్రయత్నాన్ని పై అధికారులు తెలియపరుస్తాం. వాళ్ళు ఇచ్చిన నిర్ణయాల ప్రకారంగా మిగిలిన సహకారం కూడా చేస్తామని చెప్పి తెలియపరుచుకుంటున్నాం.
కపిలేశ్వరం మండలం కోరుమిల్లి గ్రామంలో ఎండగండి నీటి సంఘం అధ్యక్షులుగా నేను ఆచంట శ్రీనివాసరావు మాట్లాడుతున్నాను. దీనికి 900 ఎకరానికి నీరు ఎద్దడి ఎండగండి నాగుల చెరువుకి మొత్తం నీరు ఎద్దడొచ్చి 10% కూడా వెళ్తలేదు. వాళ్ళకి 100కి 10% కూడా వెళ్తలేదు, నీరు వేస్ట్ పోతుంది. అలాగని మాసర రోడ్డు నుంచి ఎండగండి ఉడమ రాక గొట్టు ఎడల్పు చేసుకుంటా అడ్డొచ్చిన చెట్లు తీసుకుంటా మేము గొట్టు లేబుల్ చేసుకుంటా వెళ్తున్నాం. ఇది 4 ఊర్లకి సంబంధించి రైతుల సహకారంతో కిందకేమో నీరు వెళ్తలేదు, పైనేమో ముంపుకు గురి అవుతున్నాయి. దీని గురించి అందరూ అధికారులు అందరూ దీన్ని చూసి మాకు న్యాయం చేయాలి. అలాగని నేను కూడా కోరుతున్నాను. ఇప్పుడు వరకు ఎవరో అబ్జెక్షన్ పెడతాం లేదు. మొత్తం 2 కిలోమీటర్ల చొప్పున మొత్తం అన్నీ బాగు చేసుకుని చేసుకుంటా వెళ్ళాం. దీనికి 90% అయిపోయింది, 10% ఇంకా దానికి వర్క్ ఉంది. దాన్ని ఆఫ్ చేశారు. చెట్టు పుట్ట పథకం వల్ల మాకు చెట్లు పోతున్నాయి అలాగని వాళ్ళు అడ్డు ఇప్పుడే అడ్డు వచ్చారు. దాని గురించి జేఈ గారిని, గుమస్తా గారిని వీళ్ళందరినీ వచ్చి వాళ్ళని పరిశీలించమన్నాం. పరిశీలించారు. ఇది అంతా కూడా ఈ చెట్టు పుట్ట మొత్తం అన్నీ గుడాంకు అడ్డపడిపోయి పైనేమో ముంపు గురవుతున్నాయి, కిందకేమో ఎండగండికి నాగుల చెరువుకి వాటర్ వెళ్తలేదు. 100% వాటర్ పంపుతుంటే 10% కిందకి వెళ్తుంది. ఉన్న నీరు అంతా పాడి గొడ్డుగాల్లోకి వెళ్ళిపోతుంది. దీనివల్ల కింద రైతులకు కూడా పై రైతులకి గొడ్డుగాల తన్ను పెట్టేసి ముంపుకు గురవుతున్నాయి. దీని గురించి అందరూ సహకరించాల, రైతులు కూడా సహకరించారు. అదే సందా రూపంలో వేసుకుని ఈ గొట్లు బాగు చేస్తున్నారు. దానికి నేను అండగా ఉన్నాను, వాళ్ళు కూడా ఉన్నాం.
మరిన్ని తాజా వార్త విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.